My name is Niharika. I am studying in fifth class. We are telling about పద్యాలు. చదువు చదువకున్న సౌఖ్యంబులు లేవు. చదువు చదువినేని సరసుడగును. చదువు మర్మమెరిగి చదువంగ చూడుము విశ్వదాభిరామ వినురవేమ. భావం: చదువు లేని వారికి సౌఖ్యం లభించదు. చదువుకున్నవాడే సరసుడు. చదువుకోవాలని అభిలాష గలవాడు విద్యలలోను సారాన్ని, మర్మాన్ని గ్రహించడానికి చదవాలి గాని వృధా పఠనము వలన ప్రయోజనము లేదు. Thank you.
My name is Navya.
My name is Satvika.
విద్య వలన వినయము, వినయమునము బడియు పాత్రత, పాత్రత వలన ధనము, ధనము వలన ధర్మము, దీని వలన ఐహిక ముష్మిక సౌఖ్యముల నందును నరుడు.
మనిషికి విద్య వల్ల విలువ కలుగుతుంది. వినయంబు వలన యోగ్యత వస్తుంది. యోగ్యత వలన చదువు సంపద చేకూరుతుంది. సంపద ఉంటే గుణం పెరుగుతుంది. దీనివల్ల ఈ లోకంలోని పైన లోకంలోని సుఖం లభిస్తుంది.
My name is Pawan sir.
My name is Nikhil.
పరుల కొరకే నదులు ప్రవహిస్తాయి. గోవులు పాలనిస్తాయి. చెట్లు పూలు పూస్తాయి. పరహితంబు కంటే పరమార్థమున్నదా లలిత సుగుణ బాల తెలుగు బాల.
భావం: ఓ తెలుగు బాల, నదిలో నీళ్లు ఇతరుల కోసమే ప్రవహిస్తాయి. ఆవులు ఇతరుల కోసమే పాలిస్తాయి. చెట్లు ఇతరుల కోసమే పూలు పూస్తాయి. ఇతరులకు సహాయపడుట కంటే గొప్ప పని లేదు.
Thank you.
My name is Arvind.
My name is Saranya.
ఇమ్ముగ చదవని నోరు, ఇమ్ముగ చదవని నోరు, నమ్మయాన్ని పిలిచి అన్నమడగని నోరు, దమ్ముల బిలవని నోరును గుమ్మరి మట్టి త్రవ్వినట్టు గుంటర సుమతి.
భావం: ఇష్టంతో చదవని చదువు, అమ్మ అని పిలిచి అన్నము అడగని నోరును, తమ్ముళ్ళను ప్రేమగా పిలవని నోరు నోరు కాదు. అలాంటిది కుమ్మరివాడు తవ్విన మట్టి గుంట వంటిది.
ధన్యవాదములు.
My name is Pravalika.
My name is Varun.
విద్య వల్ల వినయంబు, వినయంబును బడియు పాత్రత, పాత్రత వలన ధనము, ధనము వలన ధర్మంబు, దీని వలన ఐహిక ముష్మిక సుఖమునందు నరుడు.
భావం: మనిషికి విద్య వల్ల వినయం కలుగుతుంది. వినయం వల్ల యోగ్యత వస్తుంది. యోగ్యత వల్ల సంపద చేకూరుతుంది. సంపద ఉంటే గుణం పెరుగుతుంది.
దీని వలన ఈ లోకంలోను పరలోకంలోను సుఖం లభిస్తుంది.
Thank you.
My name is Roshni. My name is Pavitra. శ్రద్ధ లేని ఎడల చదువు సాములు లేవు. శ్రద్ధ కలిగినేని చదువు లేదు. చదువు కలిగినేని చంద్రమండల యాత్ర సులభ సాధ్యమే యుగ తెలుగు బిడ్డ. భావం: ఓ తెలుగు బిడ్డ, శ్రద్ధ లేకపోతే చదువు సంధ్యలు రావు. శ్రద్ధ ఉంటే దేన్నైనా సాధించవచ్చు. చంద్రమండలాన్ని కూడా చేరుకోవచ్చు. శ్రద్ధ అన్నిటికీ మూలం. Thank you.
My name is Sadiksha.
My name is Niharika. శ్రద్ధ లేని ఎడల చదువు సాములు లేవు. శ్రద్ధ ఉన్నగాని చదువు లేదు. శ్రద్ధ కలిగినేని చంద్రమండల యాత్ర సులభ సాధ్యమే యుగ తెలుగు బిడ్డ.
భావం: ఓ తెలుగు బిడ్డ, శ్రద్ధ లేకపోతే చదువు చదువులు రావు. శ్రద్ధ ఉంటే దేన్నైనా సాధించవచ్చు. చంద్రమండలాన్ని కూడా చేరుకోవచ్చు. శ్రద్ధ అన్నిటికీ మూలం. Thank you.
My name is Akshita. అనగనగా రాగ మత్స్యలు చుండు, తినగ తినగ వేము తీయనుండు, సాదరముల పనులు సమకూర్దరు, విశ్వదాభిరామ వినురవేమ. Thank you.
My name is Mabindu. నిక్కమైన మంచి నీలమొకటి చాలు, తలుకు బెలుకురాలు తట్టడేల, చదువు పద్యమలయ చాలదాయొక్కటి, విశ్వదాభిరామ వినురవేమ. భావం: మెరిసే రాళ్ళు బుట్ట నిండా ఉండడం కంటే జాతిరత్నం ఒకటి సరిపోతుంది. ఎలాగంటే రసజ్ఞతతో కూడిన పద్యం చదవడానికి ఒకటి సరిపోతుంది కదా. Thank you.